మామూలుగా మనము చనిపోయే సమయం వస్తే, లేకపోతే అర్ధాంతరంగా చనిపోవాలనుకుంటే ఇంకా 10 రోజులు బతికితే బాగున్ను, ఇంకొక 10 సంవత్సరాలు ఉంటే బాగున్ను, ఇంకా అంటే ఎన్ని సంవత్సరాలన్నా బతకాలి, ఈ ఆశ ఉంటది. కానీ వాళ్ళ యొక్క ప్యూరిటీ అంటే ఆ స్వచ్ఛతను చూసి ఈ సన్నివేశము వాళ్ళ తాతగారు మనకు చెప్పడం జరుగుతుంది. anastasia మేడం వాళ్ళ తాతగారు ఏం చెప్తారంటే, మా పాప మా అల్లుడు ఎంతో అద్భుతమైన మాస్టర్లు, వాళ్లకు కలిగిన ఈ చిన్న పాపే anastasia మేడము. సో ఆ ఊర్లో ఆ మొత్తం సైబీరియన్ అడవుల్లో దేవదారు వృక్షము అంటే దాన్ని ఇంగ్లీష్ లో సెడార్ అంటారు, CEDAR. మనం హిమాలయాలకు వెళ్ళినప్పుడు, మహావతార్ బాబాజీ గుహకి వెళ్ళినప్పుడు అక్కడ చూస్తే కనుక ఆ దారిలో నడిచిపోయేటప్పుడు అంతా మీకు అటు ఇటు ఈ చెట్లు ఉంటాయి. తిరుమల కొండపైన కూడా కోయోళ్ళు అమ్ముతూ ఉంటారు. దిష్టి కట్టుకునేదానికి ఇంత పువ్వులు లాగా ఉంటాయి, దానికి మంచిగా పసుపు తాడిలా కట్టేసి అది ఇంటి గుమ్మం మీద పెట్టుకోమంటారు. ఆడ పెట్టుకుంటే దిష్టి అంతా పోతుందని. దిష్టి పోతుంది కాదు, అది ఫుల్ ఆఫ్ కాస్మిక్ ఎనర్జీతో నిండి ఉంటది. ఎప్పుడైతే కాస్మిక్ ఎనర్జీతో నిండిన ఆ పువ్వుని మీ ఇంటి గుమ్మం దగ్గర పెట్టుకుంటారో నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంటిలోకి ప్రవేశించదు, ఇంటి నుంచి బయటకే వెళ్ళిపోతుంది. మరి ఈ శాస్త్రం వాళ్ళకి తెలియదు, ఇది anastasia మేడం చెప్పింది.